దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం, క్వైట్ టైం క్యూటీ కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుండి ఇరవై ఏడవ వచనం వరకు. ప్రియులారా, మీ దగ్గర బైబిల్స్ అందుబాటులో ఉన్నట్లయితే నాతో పాటు బైబిల్ తెరవండి. నేను మీ నిమిత్తము సమయానుకూలంగా పద్దెనిమిదవ వచనం నుండి ఇరవై నాలుగు వరకు చదివి వినిపిస్తాను. ప్రియులారా, మీరు అవకాశం తీసుకొని పూర్తి లేఖన భాగాన్ని చదివి ధ్యానం చేయాల్సిందిగా మీ ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ముందుగా వాక్యం చదువుదాం, పద్దెనిమిది నుండి ఇరవై నాలుగు వచనాలు. యెహోవా దినము రావలనని ఆశ పెట్టుకుని ఉన్న వారలారా, మీకు శ్రమ. యెహోవా దినం వచ్చుట మీకు ప్రయోజనమేమి? అది వెలుగు కాదు, అంధకారం. ఒకడు సింహమునొద్ద నుండి తప్పించుకొనగా ఎలుగుబంటి ఎదురైనట్లు వాడి ఇంటిలోనికి పోయి గోడ మీద చెయ్యి వేయగా పాము వాని కరిచినట్లు ఆ దినముండును. యెహోవా దినము నిజముగా వెలుగై ఉండదు, కాగా వెలుగు ఏమాత్రమును లేక అది కారు చీకటిగా ఉండదా? మీ పండుగ దినములను నేను అసహించుకొనుచున్నాను, వాటిని నీచంగా ఎంచుకొనుచున్నాను. మీ వ్రత దినములలో కలుగు వాసనను నేను ఆగ్రహింపనొలను. నాకు దహన బలులను నైవేద్యములను అర్పించినను నేను వాటిని అంగీకరింపను. సమాధాన బలులుగా మీరు అర్పించు క్రొవ్విన పశువులను నేను చూడను. మీ పాటల ధ్వని నా యొద్ద నుండి తొలగనీయుడి. మీ స్వరమండలముల నాదం వినుట నాకు మనస్సు లేదు. నీళ్లు పారినట్లుగా న్యాయము జరగనీయుడి, గొప్ప ప్రవాహము వలె నీతిని ప్రవహింపనీయుడి. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగం పూర్తిగా చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము తప్పుడు దర్శనాలు మరియు ఆరాధన, రాంగ్ విజన్స్ అండ్ వర్షిప్ అనేటువంటి నేటి అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగ సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే, ఇశ్రాయేలీయులు యెహోవా దినము విమోచన కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఆమోసు ప్రవక్త ఆ రోజు వారికి తీర్పు మరియు చీకటి రోజుగా ఆయన వారికి వివరిస్తూ ఉన్నాడు. అది ఎవరూ తప్పించుకోలేని, అందరూ నశించేటువంటి రోజుగా మారిపోయే ప్రమాదం ఉందని హెచ్చరిక చేస్తూ ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నాడు ఆమోసు.
అలాగే దేవుడు ఇశ్రాయేలీలకు ఒక హెచ్చరిక చేస్తూ, మీ పండుగలను, మీ మతపరమైనటువంటి క్రియలను అసహించుకొనుచున్నాను అన్నాడు ఆయన. ఆయన న్యాయము మరియు ధర్మాన్ని పాటించని వారి యొక్క ఖాళీ ఆరాధనను తిరస్కరిస్తున్నాడు. అదేవిధంగా ప్రియులారా, ఆ విధంగా దేవుడు ఇశ్రాయేలీలను అష్షూరుకు బందీలుగా ఉంచడానికి అనుమతిస్తానని, వారి హృదయానికి తగినట్లుగా వారు చేసేటువంటి విగ్రహారాధన యొక్క పరిస్థితిని బట్టి వారికి తీర్పుంటున్న సంగతి వాక్యంలో నుండి వారికి జ్ఞాపకం చేస్తున్నాడు ప్రియులారా. కనుక నేటి పాఠ్యభాగంలో నుండి దేవుడెవరో జాగ్రత్తగా మనం గమనించినట్లయితే ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వచనాల ఆధారముగా న్యాయాన్ని ప్రేమించని లేదా ఆచరించని వారి ఆరాధనను దేవుడు ఎన్నడూ అంగీకరించడు. మనం మొదట పాపము నుండి దూరం అవ్వాలి. తద్వారా శుద్ధి చేయబడి ఆయన వాక్యము కోరినట్లుగా న్యాయము కోరినప్పుడు, అలాగే బలహీనుల యొక్క పేదల యొక్క కష్టాలలో నిలబడినప్పుడు ప్రియులారా, ఆయన మన ఆరాధనను అంగీకరిస్తాడు. కనుక దేవుని వాక్యం చెప్పినటువంటి విధంగా జీవించలేక, అనేకులకు సహాయం చేయగలిగిన పరిస్థితిలో ఉండి కూడా సహాయం చేయలేక వెనుకపోయేటువంటి పడిపోయేటువంటి వారు కేవలము తప్పుడు దర్శనాల చేత తమను తాము గొప్పగా పలుకుతున్నారు తప్ప నిజమైన దేవుణ్ణి వారు ఆరాధించలేకపోతున్నారు. అలాంటి ఆరాధనను గురించి దేవుడు అంటున్నాడు, మీ ఆరాధన నేను అంగీకరించను, నాకు మనస్సు లేదంటున్నాడు ప్రియులారా. అది ఈరోజు పాఠ్యభాగంలో నుండి మనం గమనించేటువంటి ఆయన ఎవరు అనేటువంటి సత్యం ప్రియులారా. కనుక ఇశ్రాయేలీయుల ప్రవర్తన దేవుని మందిరం తలుపుల నుండి లోపలికి రావాలి, బయటకు నడిచి ఆయన చిత్తాన్ని వెదకని వారి క్రియలు నేడు మన విశ్వాసాన్ని ఏ విధంగా ప్రతిబింబజేస్తాయో ఒకసారి మనం ఆలోచించుకోవాలి ప్రియులారా. కాబట్టి దేవుడు మనకు నేర్పే పాఠముగా ఇందులో నుండి పద్దెనిమిది ఇరవై వచనాలలో గమనిస్తే, దేవుడు ప్రభు దినాన్ని గూర్చి ఇశ్రాయేలీయుల యొక్క తప్పుడు ఆశలు, వారి భ్రమలను ఆయన బద్దలు కొడుతున్నాడు. వారి పాపాలు కూడా తీర్పుకు లోబడి ఉన్నాయి. కాబట్టి అలాంటి రోజు తమకు అనుకూలంగా ఉండదని వారు గ్రహించలేకపోయారు. కనుక ప్రియులారా, నేటి పాఠ్యభాగంలో నుండి మన జీవితానికి అన్వయింపుగా రక్షణ అనేది మంజూరు చేయబడదు, దేవుడే అనుగ్రహిస్తాడు. నేను దేవుని వాక్యాన్ని నాకు కావలసిన విధంగా అర్థం చేసుకుంటే నేను దేవుని యొక్క పరలోక మార్గాన్ని సరిగా అర్థం చేసుకోలేకపోతున్నా లేదా వాక్యం వినలేకపోతున్నా అర్థం చేసుకోవాలి ప్రియులారా. కాబట్టి రక్షణను మరియు దేవుని ఆశీర్వాదాలను దొరికాయని మనము ఈ విధంగా ఆలోచించగలమా? దేవుడు లేకుండా, దేవుని నిజమైనటువంటి విధంగా ఆరాధించకుండా తప్పుడు దర్శనాల చేత ప్రజలను ప్రలోభపెట్టేటువంటి బోధకులు తప్పకుండా దేవుని తీర్పులు పడతారన్న సంగతి నేటి పాఠ్యభాగం మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. కనుక తప్పుడు దర్శనాలతో ప్రజలను ప్రలోభాలు పెట్టి పెడదారి పట్టించేటువంటి ఈ తప్పుడు దర్శనాలు చూసేటువంటి ఈ ప్రవక్తలను గురించి ఈ ప్రవచనాల గురించి దేవుడు జ్ఞాపకం చేస్తున్న వారు తీర్పుకు వారికి వారికి అది అనివార్యమైన సంగతి వారు గమనించాలి ప్రియులారా. కనుక నేటి పాఠ్యభాగం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతుండగా రండి ఒక ప్రార్థన మనం ప్రభు సన్నిధిలో చేసుకుందాం. తప్పుడు దర్శనాలు, తప్పుడు ఆలోచనలతో మనము దేవుణ్ణి ఆరాధించలేం ప్రియులారా. కనుక నిజమైనటువంటి ఆరాధన ఎంత గొప్పదో, ఎలా ఉండాలో ఈ వాక్య భాగం మనకు జ్ఞాపకం చేస్తూ ఉండగా ప్రభు సన్నిధానంలో ప్రియులారా ఓ ప్రార్థన మన కొరకు మనము చేసుకుందాం. ప్రార్థన. ప్రియమైన ప్రభువా, మా హృదయాలలో నిజమైన ఆరాధనను పునరుద్ధరించండి. అది మీకు మాత్రమే చెందినదే ఉండలాగన కృప చూపించండి. మా శరీర సంబంధమైనటువంటి భక్తి కార్యాల చేత, మతపరమైనటువంటి కార్యముల చేత నేను నిన్ను ఆరాధించలేము. కానీ ప్రభువా, మరి నిజమైనటువంటి ఆరాధన ఎలా ఉండాలో నీ వాక్యం కోరినట్టుగా జీవించగల కృప నాకు మాకు ప్రసాదింప చేయమని, తప్పుడు దర్శనాల నుండి, తప్పుడు బోధలు బోధించే బోధకుల నుండి మమ్మల్ని దూరం చేయమని క్రీస్తు ప్రభు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు నిత్యము తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ మన జీవితాలను సరిచేస్తుండగా, చక్కదిద్దుతూ ఉండగా నేడు కూడా మన జీవితాన్ని మరొకసారి ప్రభువుకు నూతనంగా సమర్పించుకోవాల్సిన వారమై ఉన్నాం. కనుక ప్రియులారా, ప్రభువారు నిత్యము అనేకమైన పాఠాలు మనకు నేర్పిస్తుండగా మనం పొందిన అనుభవాల అనుభూతులు ఇతరులతో పంచుకొని వారి జీవితంలో కూడా విశ్వాసాన్ని బలపరచగల కృప దేవుడు మనకు అనుగ్రహించాలని ఆశపడదాం ప్రియులారా. ఆ విధంగా చేయుటకు నిజమైనటువంటి ఆరాధన, దేవునికి అంగీకార యోగ్యమైనటువంటి బ్రతుకును బ్రతుకుట ద్వారా మాత్రమే దేవునికి చెల్లించగలమని జ్ఞాపకం చేసుకుంటూ, తప్పుడు దర్శనాల చేత ప్రజలను ప్రలోభాలు పెట్టి తద్వారా వచ్చేటువంటి ఆర్థిక లాభాలు పొందాలని, పేరు ప్రఖ్యాతులు పొందాలని, గొప్ప సేవకుడని, గొప్ప సేవ అని చెప్పుకోవడానికి కొరకు అనేక మంది ప్రయత్నం చేస్తున్నారు పిల్లరా. కనుక దేవుని వాక్యం చెప్పినట్టుగా వారు తప్ వారి తీర్పును తప్పించుకోలేరు. కనుక దేవుని తీర్పులో పడక మునిపే ప్రియులారా, దేవుని హెచ్చరికలు గమనించి సరిచేసుకోవాల్సిందిగా ప్రభు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి వాక్యపు వెలుగులో మన జీవితాలు పరీక్షించుకొని, పరిశోధించుకొని వాక్యానుసారంగా జీవించే జీవితం దేవుడు మనందరికీ సమృద్ధిగా అనుగ్రహించును గాక. Thank you. God bless you.